Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు మరికొన్ని రోజులలో వీరికి ఆస్తి యోగం అని చెప్పుకోవాలి. ఏకంగా రెండు వేల ముప్పై ఐదు వరకు, అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై రెండు అంటే దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పవచ్చు. అయితే ఈ రాశి యొక్క జీవితంలో మరికొన్ని రోజుల నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం అలాగే ఎటువంటి అదృష్టం వీరి జీవితంలోకి రాబోతుంది, అలాగే ఏ ఏ అంశాలు అనేవి వారికి ఎలాంటి గోచార ఫలితాలు కనిపిస్తాయి అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థం అవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో ఈ మేషరాశి వారు మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ యొక్క రాశి జాతకుల గురించి ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మరికొన్ని రోజులలో వీరికి ఏకంగా తొమ్మిది సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా వీరు ఎన్నో శుభ ఫలితాలను ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో అనుకూల ఫలితాలు అనేవి సిద్ధించనున్నాయి. ఇక వీరికి ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలైతే మీరు ఎదుర్కొన్నారో వాటికి ఇప్పటి నుండి కూడా ఫుల్ స్టాప్ పడబోతుందని చెప్పవచ్చు. అది ఎప్పటి వరకు అని అంటే రెండు వేల ముప్పై రెండవ సంవత్సరం వరకు దాదాపు తొమ్మిది ఏళ్ల పాటు ఆర్థిక పరంగా వీరికి ఎంతో పురోగతి అనేది వీరి యొక్క జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఖర్చులు అనేవి మీరు అధిగమించాల్సి ఉంటుంది. అనుకోకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా మీకు ఎదురవుతాయి. కాకపోతే అంతిమంగా మీకు ఆర్థిక పరంగా ఎదుగుదల అనేది మాత్రం ఖచ్చితంగా చూస్తారు. చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎదురవ్వడం సహజం, అప్పులు చేయడం కూడా సహజం. అయితే మీరు ఆ అప్పులను తీర్చడానికి మీరు అనుకున్న సమయానికి డబ్బులు అనేవి మీ చేతికి అందుతాయి అని చెప్పవచ్చు. ఈ విషయంలో ఎటువంటి సందేహం అనేదే ఉండదు.
ఇక అదేవిధంగా ఈ రాశివారు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పులు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకు అని అంటే వాటన్నిటినీ కూడా ఈ సమయంలో మీరు క్లియర్ చేసుకోగలుగుతారు. అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి మీరు డబ్బులు ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన విషయాలలో అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో ఈ రాశి వారికి ఆర్థికంగా ఎంతో పురోగతి అనేది లభించబోతుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే గనుక మీరు అందరి ముందు తలెత్తుకుని నిలబడతారు. వీరి శత్రువులే వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారనే చెప్పవచ్చు. ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ రాశివారు మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళబోతున్నారు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార పరంగా అవ్వనివ్వండి, ఏ రంగంలోనైనా పనులు చేస్తున్న ఈ రాశివారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో మీకు ఉండబోతోంది. కాబట్టి ఈ సమయంలో మీకు మంచి శుభ ఫలితాలనైతే పొందుకుంటారనే చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బును ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నట్లయితే, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కొన్నట్లయితే వాటి ధరలు పెరిగినా కానీ ఆర్థికంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా వంశపారపరంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు అని చెప్పవచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది.
అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన కొంతమందికి మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానీ మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వివాదాలలో ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది దొరకబోతుంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఉండబోతోంది. మీ పై అధికారుల నుండి, మీ తోటి ఉద్యోగుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా ఈ రాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించనున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మంచి భాగస్వామి కూడా లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్తగా వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా మంచి ఫలితాలను పొందుకోబోతున్నారని చెప్పవచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకుని నిలబడగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగంలో ఉన్న ఈ రాశివారు సినిమా, టీవీ, సోషల్ మీడియా రంగాలలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు పొందేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి కూడా, అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినటువంటి శుభవార్తను వినగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి హనుమాన్ చాలీసాను ప్రతిరోజు కూడా ఉదయాన్నే పారాయణ చేసుకోవడం, అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. దీనితో పాటుగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా విశేషంగా దక్కుతుంది. చూశారు కదండి, ఈ రాశి వారికి మరికొన్ని రోజుల నుండి రెండు వేల ముప్పై రెండు వరకు కూడా ఆర్థికపరమైన అంశాలలో ఎలాంటి పురోగతి లభించబోతుంది, ఎటువంటి అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి, అలాగే ఏ ఏ అంశాలలో ఎటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయో, మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి మీరు చేసుకోవలసిన దేవతా ఆరాధన ఏమిటి అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.